Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మారంపల్లికి శాశ్వత రోడ్లు నిర్మిస్తాం, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. మారంపల్లి గ్రామానికి శాశ్వత రోడ్డు నిర్మిస్తామని, చిరకాలంగా ఉన్న ఈ సమస్యను పరిష్కరిస్తామని ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం మండలం మారంపల్లి రైల్వే గేట్ వద్ద రైల్వేపై వంతెన, రైల్వే అండర్ పాస్ల నిర్మాణానికి గతిశక్తి పథకం ద్వారా అనుమతి మంజూరైన సందర్భంగా రైల్వే ఉన్నతాధికారులతో కలిసి ఎమ్మెల్యే ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడారు. మారంపల్లి గ్రామం ఏర్పడినప్పటి నుండి శాశ్వత రోడ్డు లేక ఈ గ్రామ ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. ప్రస్తుతం రైల్వే శాఖ అనుమతితో రైల్వేపై వంతెన, రైల్వే అండర్ పాస్ల నిర్మాణం త్వరలో పూర్తి అవుతుందని తెలిపారు. ఈ నిర్మాణాలు పూర్తయ్యేంత వరకు గ్రామస్తులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులతో పాటు Adapa Prasad, Vadapalli Subbaraju, Thota Suryanarayana, Midde Kanaka Rao, Chitti Babu, Sattulu, Ganesh, Ottu Koti Abbo, Maddipati Dharmendra కూటమి నాయకులు పాల్గొన్నారు.
అవును సార్, రోడ్ ల్యాండ్ పోను మిగతాది ఎక్వైర్ చేస్తాం ఇప్పుడు అన్ని ఎల్సీల్లో. త్రీ ఎయిటీ ఆర్యూబి
మన ఊర్లో దగ్గర ఉన్న గేట్ అండి.
అది ఆర్యూ, ఇది ఆర్ఓ.
ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏంటంటే ఈ ఊరికి ఇంక రోడ్డు లేదు, ఇక్కడ వెళ్తాయి.
అవును సార్, అవును సార్. ఆర్డీఓ గారు మొత్తం పెట్టామండి. ఇది ఇది ఎలా ఇది గేటు కొద్దిగా
పైన గేట్లో తిరిగి రావాలి. అయితే పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేది మీకు. ఇంకా మీరు ఇంకో దారి వాడుకోవాలి, అవ్వదంటే కుదరదు. సరే, దీనికి ఎక్కడ ఎక్వైర్ చేయాలి అన్నీ చెప్పేయండి. దీనికి మేము ఆ పనిలో ఉంటాం.
అట్లాగే.
మీకు పది పదిహేను రోజుల్లో మొత్తం టోటల్గా అన్నీ ఇస్తాం. పల్లి గ్రామం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ గ్రామానికి రోడ్డు లేదు. గతిశక్తి ప్రోగ్రాంలో ఇక్కడ T three seventy nine three eighty ఒకటి ఆర్ఓబి ఒకటి ఆర్యూబిని రెండింటి శాంక్షన్ చేయడం జరిగింది. గౌరవ శ్రీనివాస్ వర్మ గారు మీ అంత అభ్యర్థన మేరకు ఈ గ్రామానికి పర్మనెంట్ రోడ్డు వేయాలనే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు రైల్వే అధికారులు రావడం, ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఇక్కడ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ, సెక్రటరీ, ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ, ఆర్అండ్బి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ రావడం, ఈ పనిని ఏదో రకంగా పూర్తి చేయించి ఇక్కడ రైతులకు మంచి జరగాలి, గ్రామస్తులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మనం పనిచేస్తూ ఉన్నాం. దీనికి ఇక్కడ ఏదన్నా చిన్న చిన్న అభ్యంతరాలు ఉంటే లోకల్గా మీ అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక కార్యక్రమం జరిగినప్పుడు ఒక గోడ పోవచ్చు, లేకపోతే ఒక గది పోవచ్చు, అంత మాత్రాన మన ఊరు అభివృద్ధి ఆకూడదనే ఉద్దేశంతో మనం ఈ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి ఈ గ్రామస్తులు కూడా సహకరించండి. తప్పకుండా ఊళ్ళోకి వచ్చి రోడ్డును కూడా ఈ దీంతో పాటు ఊళ్ళోకి వచ్చి రోడ్డు వేయవలసి ఉంటుంది. ఎందుకంటే రైల్వే వన్స్ గేట్ Are ROBS close చేసిన తర్వాత సర్వీస్ రోడ్డు ఉంటుంది, ఇక్కడి నుంచి రోడ్డు ఇవ్వరు మళ్ళీ, అప్పుడు ఊళ్ళోకి రావడం ఆగిపోద్ది. కాబట్టి ఊళ్ళో పర్మనెంట్ రోడ్డు కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దాన్ని దీంతో పాటుగా వేసి ఏర్పాటు నేను చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తాను. అదే రైల్వే అధికారులు చెప్పిన ప్రకారంగా గవర్నమెంట్ సర్వేర్ అండ్ ఎంఆర్ఓ, మన మెయిన్ లీడర్ ఇక్కడ ఏంటంటే టీమ్ లీడర్గా మన ఆర్డీఓ గారు ఉంటారు. ఆర్డీఓ గారు దీన్ని బాధ్యత తీసుకుని మరి ఎండిఓలు అందరూ కూడా ఇక్కడ నుంచి పంచాయతీ నుంచి లెటరు కావాలని అడిగారు, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా దీన్ని త్వరితగతిలో పూర్తి చేస్తాం. రైతులు ఏదైనా కొంత ఇబ్బంది పడితే ఐదారు నెలలు ఇబ్బంది పడతారు, తర్వాత అంతా ఫ్రీ అవుద్ది. కాబట్టి దయించి అందరూ సహకరించాలని కోరుతాను.